నమస్తే, సీనియర్ బిజినెస్ అనలిస్ట్ సత్యనారాయణ గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ share market దాంట్లో ట్రేడింగ్ చేయడానికి అయితే సాఫ్ట్వేర్ ఉంటుంది అని అంటారు.
అవును,
మరి ఏదో ఆల్గో సాఫ్ట్వేర్, సెమీ ఆల్గో అని చెప్పేసి విన్నాము. మరి అది ఏంటి, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి?
ఓకే. జనరల్గా ఈ మధ్యకాలంలో మొత్తం సాఫ్ట్వేర్లమయమైపోయింది.
ట్రేడింగ్
ఈ సాఫ్ట్వేర్లో మన దాంట్లో కూడా ఉన్నాయి. మీరు అన్నట్టు algo software, semi algo. Algo software అంటే ఆల్గోరిథం.
అల్గారు
చిన్నప్పుడు హై స్కూల్లో అంటే సెవెంత్ అయిపోయి టెన్త్ మధ్యలో ఎయిత్ నైన్త్ టైంలో మనకి మ్యాథ్స్లో వస్తుంది కాంటీటా, శాంటీటా, టాంటీటా, ఇవన్నీ ఆల్గోరిథం కిందకి వస్తాయి. అప్పుడు కూడా చెప్తారు, అరే ఆల్జిబ్రా గుండె కాబరరా, ఇట్లా అవన్నీ వాడేది అప్పట్లో. అంటే నీ సరిగా అర్థం కాదురా నీకు, ఏం చేస్తావురా ఇక అర్థమైతే మంచిదే, అర్థం కాకపోతే అది ఆల్గోరిథం అప్పట్లో.
రూల్స్ అన్నమాట.
అదే ఆల్గోరిథం మీద మన సాఫ్ట్వేర్లు ప్రోగ్రామ్ రాస్తారు మన వాళ్ళు, దాన్ని ఆల్గో సాఫ్ట్వేర్ అంటారు. అంటే ఆల్గోరిథమే అర్థం అనుకోండి, ఆల్గో సాఫ్ట్వేర్ సింపుల్ వర్డ్.
ఆల్గో సార్.
ఈ ఆల్గో సాఫ్ట్వేర్ ఏం చేస్తుంది, సెమీ ఆల్గో అదేం చేస్తుంది, ఆల్గోకి సెమీ ఆల్గోకి తేడా ఏమిటి, ఆల్గో బెనిఫిటా సెమీ ఆల్గో బెనిఫిటా చూద్దాం. ఆల్గో సిస్టమ్ డైరెక్ట్గా మనం ఒక ప్రోగ్రాం రాస్తే ఈ ప్రోగ్రాం ప్రకారంగా సిస్టమే మన ప్రమేయం లేకుండా అదే కొనటం అదే అమ్మటం చేస్తుంది. అంటే ఏం చేస్తారు, ఎవరైతే ప్రోగ్రాం రాస్తారో వాళ్ళు share market అనుభవం ఉండి కానీ, share market గురించి తెలిసిన వాళ్ళు కానీ, share market కనుక అర్థం చేసుకొని ఆ ప్రోగ్రాం రాసినట్లయితే ఇదంతా కూడా టెక్నికల్ ఇండికేటర్స్ మీదనే ఉపయోగపడుతుంది. ఈ సాఫ్ట్వేర్లన్నీ కూడా రెండు మనం ఇంతకుముందు ఎపిసోడ్లో ఫండమెంటల్ టెక్నికల్స్ అని చెప్పాము. ఈ ఫండమెంటల్కి కాకుండా TECHNICAL ANALYSIS మీద పనిచేసేది సాఫ్ట్వేర్. ఈ టెక్ రౌట్ ఎంటర్ ఎగ్జిట్ చెప్పేది సాఫ్ట్వేర్.
ఎంటర్ అవ్వడం, ఎగ్జిట్ అవ్వడం ఏందనేది తెలియాలి.
ఈ ఎంటర్ ఎక్కడ అవ్వాలి, ఎగ్జిట్ ఎక్కడ అవ్వాలని చెప్పేది ప్రోగ్రామ్ రాయించటం. ఈ ప్రోగ్రామ్ రాయించేటప్పుడే ఆల్గోరిథంలో ఆల్గో సాఫ్ట్వేర్ రాస్తారు వాళ్ళు. ఎలా రాస్తారు, ఏం రాస్తారు అంటే, ఏవైతే టెక్నికల్ ఇండికేటర్స్ అంటే ఆర్ఎస్ఐలు, ఎంఏసీడీలు, బోలింగార్లు, పారాబోలిక్లు వన్ థౌజండ్ ప్లస్ ఉన్నాయి ఇండికేటర్స్ అవి. ఈ వన్ థౌజండ్ ప్లస్ ఇండికేటర్స్లో కొన్ని ఇండికేటర్స్ని సెలెక్ట్ చేసుకొని కొన్ని ఇండికేటర్స్ని మ్యాచ్ చేసి, ఈ కొన్ని ఇండికేటర్స్ ఎక్కడ ఫస్ట్ ఇండికేటర్ బై వచ్చిందా, ఫస్ట్ ఇండికేటర్ ఎక్కడ ఎంటర్ అవ్వమంటుందా, ఎక్కడ ఎగ్జిట్ అవ్వమంటుంది, వీటిని బట్టి ఈ ప్రోగ్రామ్ రాసేవాళ్ళు ఆల్గో సాఫ్ట్వేర్ రాయించుకుంటారు. ఈ ఆల్గో సాఫ్ట్వేర్ రాయించుకున్నప్పుడు ప్లస్ పాయింట్లు ఎన్ని ఉన్నాయో మైనస్ పాయింట్లు అంతకంటే ఎక్కువ ఉన్నాయి. ప్లస్ పాయింట్లు ఏంటిది, మన ప్రమేయం లేదు, మనకి పని లేదు, ప్రోగ్రాం రాయించినాం, మన పని మనం చేస్తున్నాం, సిస్టమ్కి పొద్దున్నే అప్పచెప్తే అదే కొంటది, అదే అమ్ముతుంది. మూడున్నరకి మార్కెట్ అయిపోయే టైంకి మన అకౌంట్లో వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అంటే ఎంటర్ అయిపోయి ఎగ్జిట్ అయిపోయి ప్రాఫిట్ ఇచ్చేస్తుంది. ఇది సింపుల్ మెథడ్, ఏది కరెక్ట్ వేలో ఉంటే. అయితే ఫెయిల్యూర్స్ ఎక్కడైతే, సక్సెస్ ఓకే, ఆల్గో ఫెయిల్యూర్స్ ఎక్కడ ఉంటాయి అంటే, ఎప్పుడైతే ఈ షేర్ మార్కెట్లో, ఈక్విటీ మార్కెట్లో గ్యాప్ అప్లు గ్యాప్ డౌన్లు ఎక్కువవుతుంటాయి. ఈ గ్యాప్ అప్ అయినప్పుడు అంటే డైరెక్ట్గా వెయ్యి పాయింట్లు, డైరెక్ట్గా పదిహేను వందల పాయింట్లు, ఎనిమిది వందల పాయింట్లు, నాలుగు వందల పాయింట్లు గ్యాప్ అప్ తోటి పెరిగినప్పుడు ఈ సిస్టమ్ కానీ సాఫ్ట్వేర్ కానీ ఈ ప్రోగ్రాం రాసిన వాళ్ళు కూడా ఏం జరుగుతుంది అంటే ఆ హైలో కొనటం జరుగుతుంది. అంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ షేర్ ప్రైస్కి పైకి వెళ్ళిపోద్ది. అక్కడ ఆ ఆల్గో సాఫ్ట్వేరు హైలో కొనటం జరుగుతుంది. మళ్ళీ కొంచెంసేపు అయినాకనో ఎక్కడో ఒక దగ్గర ప్రాఫిట్ బుకింగ్ అయినా జరుగుతుంది, షేర్ ప్రైస్ పట్టం అయినా జరుగుతుంది. కరెక్షన్లోకి రావటం జరిగినప్పుడు మళ్ళీ ఏమవుతుంది, లోలో సెల్ చేయటం జరుగుతుంది. అది అంటే ఏంది, ఈ ఆల్గో సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ మంచిదే, కానీ ఎక్కడ జరుగుతుంది, హైలో ఎంటర్ అవుతుంది, లోలో ఎగ్జిట్ అవుతుంది. అంటే ఏంది, ఈక్విటీ మార్కెట్కి సక్సెస్ రేటు లేదు. సక్సెస్ ఉన్నా కానీ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉన్నాయి. ఏది, ఈక్విటీ మార్కెట్కి. మళ్ళీ దీంట్లోనే మన మార్కెట్లోనే ఒక నాలుగైదు ఉంటాయి. First equity market, cash market, మనం క్యాష్ కొని ఇచ్చేసి కొనుక్కొని డిమాట్లో పెట్టుకోవటం ఒక ఒక మార్కెట్, ఒక పద్ధతి. ఇక రెండో పద్ధతి F and O అని ఉంటుంది, ఫ్యూచర్స్ అండ్ options ఉంటుంది. అది మార్జిన్ మనీతోటి, దాన్ని డెరివేటివ్స్ అంటారు. మార్జిన్ మనీతోటి మనము ట్రేడ్ చేసుకోవచ్చు. దానికి one month, two months, three months అట్లా వీక్లీ, మంత్లీ ఎక్స్పైరీలు ఉంటాయి. వాటితోటి మనము హోల్డ్ చేయొచ్చు. అది ఒక పద్ధతి. అందులో కూడా ఈ గ్యాప్ అప్లు గ్యాప్ డౌన్లు అయితే కాబట్టి లాస్లు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి డెరివేటివ్స్లో. ఇకపోతే COMMODITIES ఉంటుంది, gold, silver, aluminium, zinc, lead, nickel, natural gas, crude oil. అంటే ఏవైతే COMMODITIES అంటారు, అంటే gold, silver, aluminium, zinc, lead, nickel, copper, crude oil, natural gas, వీటిల్లో అన్నిట్లో కూడా మనం ఆల్గో సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ రాయించుకొని ఈక్విటీ పెడితే ఈక్విటీ షేర్లు, డెరివేటివ్స్ పెడితే డెరివేటివ్ షేర్లు, కమోడిటీస్కి పెడితే గోల్డ్, సిల్వర్, కమోడిటీ షేర్లు చేసి పెడుతుంది అది. ఇక మన పని ఏంది, మేము చూసిన దాంట్లో సక్సెస్ రేట్ ఎక్కువ శాతం గోల్డ్కి బాగా వర్తిస్తుంది. గోల్డ్కి ఈ గోల్డ్లో కూడా పారామీటర్స్ ఉంటాయి. ఇంట్రాడే చేసేవాళ్ళు ఒక టైప్ పారామీటర్స్ వాడాలి, five minutes, fifteen minutes. Investment చేసేళ్ళు daily graph, one hour graph follow అవ్వాలి. అంటే మా అనుభవంలో మేము చెప్తున్నాం, మా సూచనలు. మళ్ళీ మీకు వేరే ఎక్స్పీరియన్స్ ఓన్గా మీరు ట్రేడ్ చేసేటప్పుడు మీకు వేరే టైం ఫ్రేమ్ బాగా వర్కౌట్ అయితే ఓకే, నో ప్రాబ్లం. ఫైవ్ మినిట్సే పెట్టాలన్నా, త్రీ మినిట్స్ పెట్టకూడదు, ఫిఫ్టీన్ మినిట్సే పెట్టాలన్నా, హాఫ్ అన్ అవర్ పెట్టకూడదా, ఫోర్ అవర్స్ పెట్టకూడదా అంటే మీ ఇష్టం, నేను కాదనట్లేదు. కాకపోతే మేము చూసిన వేలో మాకు కొంచెం సక్సెస్ రేట్ ఎక్కువనే అనిపించింది మిగిలిన వాటికంటే.
అనిపించినవి మేము మీకు చెప్తున్నాం దీంట్లో. ఇది మా ఒపీనియన్, మా వర్క్ సలహా వర్కే. మళ్ళీ మీరు ఎలా ఫాలో అవుతారు మీ ఓన్ ఎక్స్పీరియన్సే, మీరు ఓన్గా అబ్జర్వ్ చేయాల్సిందే. ఇప్పుడు మేము గోల్డ్ గ్రాఫ్ చూసినాం, అది బాగా వర్కౌట్ అవుతుంది. One hour graph, daily graph బాగా హెల్ప్ అవుతుంది. అది ఆల్గో కనుక అప్పచెప్తే గోల్డ్కి ఓకే. ఇది ఆల్గో సాఫ్ట్వేర్కి ఒక విధమైన మెథడ్. ఇకపోతే ఇంకోటి సెమీ ఆల్గో ఉంటుంది. ఈ సెమీ ఆల్గో అంటే ఏంటిదంటే సింపుల్ ఏం లేదు, ఆల్గోలో ముందే మనం ప్రోగ్రామ్ ఫిక్స్ చేయాలి, ఆల్గోలో ముందే కంపెనీ పేర్లు ఫిక్స్ చేయాలి, ఆ షేర్లే చేస్తుంది. అవి రోజు మనం చేంజ్ చేసుకోవచ్చు, వీక్లీ చేంజ్ చేసుకోవచ్చు, మంత్లీ చేంజ్ చేసుకోవచ్చు, చేంజ్ చేయకుండా కూడా ఉంచవచ్చు. అదంతా ఆల్గోలో ఒక పద్ధతి. ఇక సెమీ ఆల్గోకి వచ్చేటప్పటికి ఏమీ ఉండదు, ఏదైనా అది చూపిస్తూ ఉంటుంది, మనం ఎంటర్ మనం ఎగ్జిట్ అవ్వాలి అంతే. సెమీ ఆల్గో మేము ఫాలో అయ్యేది కానీ ఎవరికైనా చెప్పినా కానీ ఎక్కువ శాతం సెమీ ఆల్గో ఫాలో అవుతాం. ఎందుకు అంటే సెమీ ఆల్గో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది, ఫెయిల్యూర్స్ తక్కువ ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి సక్సెస్ రేటు అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండి ఏదైనా అనిపించినప్పుడే మనం ఎంటర్ అవ్వాలి, లేకపోతే మన ఇష్టం ఊకోవచ్చు. ఎగ్జిట్ అవ్వదలుచుకున్నా నీ ఇష్టం వచ్చినప్పుడు ఎగ్జిట్ అవ్వచ్చు. అది చూపిస్తుంది, ఎంటర్ చూపిస్తుంది, ఎగ్జిట్ చూపిస్తుంది. మనం ఏం చేయాలి, ఎంటర్ ఎగ్జిట్ మనకి సెమీ ఆల్గోలో ముందు ఒక సబ్జెక్ట్ మీద, సెమీ ఆల్గో సాఫ్ట్వేర్ మీద మనకంటూ ఒక అవగాహన వచ్చినాక, మనకంటూ ఒక ఒపీనియన్ వచ్చినాక, మనకంటూ ఒక ఐడియా వచ్చినాక, మనకంటూ దాని మీద ఒక డెసిషన్ కంక్లూజన్ అయిన తర్వాత అప్పుడు ఆల్గో ప్రోగ్రామ్ రాయించుకోవడం సేఫ్. ఎందుకోసం, ఏ ఇండికేటర్ వర్కౌట్ అవుతుంది, ఏ ఇండికేటర్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది, ఏ ఇండికేటర్ ముందు వస్తుంది, ఏ ఇండికేటర్ ఎంటర్ అయ్యే టైంకి అది పెరగటం మొదలు పెడుతుంది అని మనము సెమీ ఆల్గోలో కనుక అబ్జర్వ్ చేయగలిగితే ఆ ఇండికేటర్లు మనం ప్రోగ్రామ్ ఆల్గోలో రాయించుకుంటే సేమ్ మనం సెమీ ఆల్గోలో ఏవైతే ఫాలో అవుతున్నామో, మనం సిస్టమ్ షట్ డౌన్ చేసినా, సిస్టమ్ బంద్ చేసినా, సిస్టమ్ చూడకపోయినా, సిస్టమ్ మూసినా దాని పని అది చేస్తూ ఉంటే రన్ అయితే ఉంటుంది.
అది రన్ అవుతూనే ఉంటుంది.
అది అనమాట. సింపుల్గా ఏం లేదు, అబ్బా ఏదైనా ఉంటే కంప్యూటర్కి పని అప్పచెప్పినామంటే దాని పని అది చేస్తుంది అని అర్థం. మనుషులకైతే ఒక అంటే ఇది చూడంగానే ప్యానిక్ అవ్వటం, టెంప్ట్ అవ్వటం, చూడగానే ఏదో ఒక విధమైన అంటే ఇంప్రెషన్ ఉంది, అంటే ఏంటి పెరుగుతుంది అనగానే ఇంకా పెరుగుతుందని ఆశ పుట్టడం, పడుతుంది అనగానే వద్దులేరా భయ్ ఇంకా అంటే లాస్ వస్తున్నా కానీ చూస్తూ ఉండటం. కానీ ఈ సాఫ్ట్వేర్ ఆల్గో పెడితే మనుషులకి దానికి పని లేదు, ఇక దాని పని అది చేస్తూ ఉంటుంది. బై వస్తే బై చేస్తుంది, సెల్ వస్తే సెల్ చేస్తుంది. నువ్వు కొంటవా అమ్ముతావా, ఎక్కువ శాతం నష్టపోయేది ఎందుకు అనుకుంటారు తెలుసా? ఆయన పెరుగుతుంది అనుకుంటాడు, అదో తగ్గుద్ది. ఈయన పడుతుంది అనుకుంటాడు, అదో పెరుగుద్ది. అబ్బా నేను పెరుగుతుంది అనుకున్నా కానీ అది పడిందిరా, నేను కనుక కొనకుండా అమ్మినట్టయితే ఏం పైసలు వచ్చేయరా అంటాడు. అది ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? మూడున్నర తర్వాత తెలుస్తుంది. ఈయన అమ్ముదాం అనుకుంటాడు, పడుతుంది అనుకుంటాడు, కానీ అది పెరుగుతుంటుంది. ఈయనకి జీర్ణించుకోలేడు. ఈయన దృష్టిలో పడుతుంది అనుకుంటాడు, కానీ అది పెరుగుతుంది, జీర్ణించుకోలేడు. చివరికి లాస్ట్ బుక్ అయినాక మూడున్నరకి బాయ్ ఏందో పడుతుంది అనుకుని కానీ ఏం పెరుగుతుందిరా బాయ్, నేను కనుక కొన్నట్టయితే ఏం పైసలు వచ్చేదంటే ఎప్పుడు మూడున్నరకి. అయితే సిస్టమ్కి ఆల్గో చెప్తే దానిపైన అది చేస్తుంది. అది కొనేది కొంటుంటుంది, అమ్మేది అది పెరుగుతుంటే కొంటుంది, పడుతుంటే అమ్ముతుంది. మన పని ఏంది? దానికి అప్పచెప్పటం. అది ఎప్పుడు
సెమీ ఆల్గోనే బెటర్ అంటారు అయితే ఇక.
అంటే అది ఎప్పుడు మనకంటూ దాని మీద అవగాహన వచ్చినాక ఓన్లీ గోల్డ్ వరకు సేఫ్.
ఆ, ఆ.
ఏది ఆల్గో సాఫ్ట్వేర్ గోల్డ్ వరకు చేసుకోవచ్చు.
ఉమ్.
ఓకే, ఇదంతా కూడా మీకు ఒక awareness, education, knowledge purpose, information మాత్రమే. Algo software, semi algo software ఏదైతే ఉందో దాని గురించి చెప్పడం కోసం తప్ప వేరే విధంగా అనేది కాదు.
ఉమ్.
మీరు ప్రోగ్రామ్ రాయించుకుంటే ఓకే, లేదు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ పేరు, ఏరియా వాట్సాప్ మెసేజ్ పెట్టండి, కంటెంట్ మెసేజ్ పెట్టండి, తర్వాత వీలు చూసుకొని కాల్ చేస్తాం.
చాలా మంచి విషయాలు చెప్పారండి ఆల్గో, సెమీ ఆల్గో సాఫ్ట్వేర్ గురించి. మరి ట్రేడింగ్ దాంట్లో కూడా మీరు మీ సాఫ్ట్వేర్ దాన్ని సెమీ యూజ్ చేయాలా, సెమీ ఆల్గో యూజ్ చేయాలా, లేదంటే ఆల్గో సాఫ్ట్వేర్ యూజ్ చేయాలా, అది ఇంకా వాటి గురించి డీటెయిల్గా ఇంకేమైనా తెలుసుకోవాలంటే మాత్రం మీ అడ్వైజర్ దగ్గర సలహా తీసుకొని మాత్రం మీరు యూజ్ చేయండి. Thank you sir.
Thank you.